మహాశివరాత్రి పర్వదినం. ఈ పర్వదినం అనేది పరమశివునికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ నేపథ్యంలో రాజన్న సన్నిధానం భక్తులతో సందడిగా మారింది.
సిద్దిపేట జిల్లా బెజ్జంగమల్లి నుంచి వచ్చినాం. ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా వసతులు చాలా బాగున్నాయి. కాబట్టి ఇలా శివరాత్రి పర్వదినం సందర్భంగా శివుడు ఈ ప్రజలపైన శివుని ఆజ్ఞ ఉండాలని కోరుకుంటూ ఎల్లవేళలా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ శివరాత్రి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఓకే, thank you.
కోడె మొక్కులు విలువ చెల్లించుకున్నాం మంచిగా.
ఆ కోయలకు మాకంటే మాకు అందరికీ కూడా మంచి జరుగుతుంది. కాబట్టి అందరూ చాలా సంతోషంగా ఉంది. శివుని ఆజ్ఞ లేనిదే శివమైన కుట్ర అన్నట్టు శివుని ఆజ్ఞ బరాబరి ఉన్నది కాబట్టి ఈ శివుని.
నరేష్ అండి నా పేరు. మాది నిజామాబాద్ జిల్లా మోర్తాడ్ మండలం బషీరాబాద్. అంటే రెగ్యులర్గా వస్తుంటాం శివరాత్రికి. మన కోరికలు ఎప్పుడు తీర్చుకుంటాం కాబట్టి, మనకు అనుకున్నవి జరుగుతున్నాయి కాబట్టి వస్తూ ఉంటాం వస్తూ ఉంటాం ప్రతి శివ ప్రతి.
మహాశివరాత్రి పర్వదినం నేపథ్యంలో మూడు రోజుల పాటు మహాశివరాత్రి జాతర మహోత్సవాలు అంగరంగ వైభవంగా వేములవాడ రాజన్న పుణ్యక్షేత్రంలో జరుగుతూ ఉన్నాయి.
మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా భక్తులు ఉదయం కాస్త సాధారణ రద్దీ ఉన్నప్పటికీ సమయం గడుస్తున్న కొద్దీ రాత్రి సమయం వరకు భక్తులు సుదూర ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో వేములవాడ రాజన్న క్షేత్రానికి చేరుకుంటున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఏదేమైనప్పటికీ గతంతో పోలిస్తే ఈ శివరాత్రికి మాత్రం సమ్మక్క సారలమ్మ జాతర ఎఫెక్ట్ ఉంటుందని, ఆ జాతరకు ముందుగానే రాజన్నను దర్శించుకోవడం, ఆ తర్వాతే సమ్మక్క సారలమ్మ వనదేవతను దర్శించుకోవడం ఆనవాయితీగా ఉన్న తరుణంలో ఈసారి సమ్మక్క జాతర ఉన్న తరుణంలో రాజన్న ఆలయానికి మహాశివరాత్రి భక్తులు గతంతో పోలిస్తే తక్కువగానే వచ్చే ఆస్కారం ఉందని భక్తులు చెప్తున్నారు. స్వామివారికి ఇష్టమైన తలనీలాలు చెల్లించుకొని, కోడెముక్కులు కూడా చెల్లించుకొని స్వామివారి సేవలో భక్తజనం తరిస్తున్న పరిస్థితి.